Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందటికి వచ్చాను. మగవారికి srungaram ఎక్కువసేపు చేయడానికి ఇప్పుడు నేను చూపెట్టబోయే ఈ చెట్టు అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ చెట్టును ఏమంటారంటే jeedi chettu అని అంటారు. ఈ చెట్టు యొక్క తోడుకను కొట్టుకొని రావాలండి, ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ. ఈ చెట్టు యొక్క తోడుకను కళ్ళు లోపల కట్టించుకోవాలి. ఒకవేళ మీకు గౌన్లోళ్ళు మర్యాదస్తులైతే ఒకరోజు ముందే, అంటే ఈ రోజు సాయంత్రం గీస్తారు కదా, ఒకరోజు సాయంత్రం గీస్తారు, ప్రొద్దున తాగుతారు ఆ కళ్ళు. సో సాయంత్రం పూట దీన్ని కసబుస దంచి ఆ కళ్ళు ముక్కలు దంచేసి ఆ కళ్ళు లోపల కట్టించుకోవాలి. ఒకవేళ గౌన్లోళ్ళు ఎవరు లేకపోతే తెలిసిన వాళ్ళు, సో కళ్ళు తీసుకొని వస్తాం కదా, తీసుకొని ప్రొద్దున్న తీసుకొని వచ్చిన తర్వాత ఆ కళ్ళు లోపల దీన్ని నానబెట్టాలి, తోడుకను, దంచిన తోడుకను. ఇది నానబెట్టిన 3 గంటలకు కానీ, మినిమం 3 గంటలండి, 3 గంటలే కావచ్చు, సాయంత్రం తాగితే ఇంకా బాగుంటుంది. ఇది మొత్తం కళ్ళు మొత్తం మీరే తాగాలండి. తాగిన తర్వాత ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీ అంగము చిన్నగా ఉన్నా కానీ చాలా పొడవుగా పెరుగుతుంది. మరియు అదే కాకుండా నరాలు అనేటివి చిక్కబడి మీరు srungaram అనేది ఎక్కువసేపు చేయడానికి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందండి. ఇది చేసి చూసి చూడండి, మీ కళ్ళ ముందరనే ఉంటుంది రిజల్ట్. మరియు అదే కాకుండా ఈ చెట్టును ఏం చేయాలంటే ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ తీసుకొని వచ్చి ఈ చెట్టు యొక్క తోడుకను బాగా దంచి అందులో దంచేటప్పుడే అందులో తులం మిరియాలలో 4 భాగాలు వేసుకోవాలండి. 4 భాగాలు వేసుకొని ఒక భాగం మిరియాలు, ఈ తోడుక, ఇవి రెండింటిని కలిపి బాగా దంచాలి. దంచిన తర్వాత దాని నుండి రసం తీయాలండి, ఒక చిన్న గ్లాసుడు రసం తీసిన తర్వాత ఈ విధంగా పరిగడుపున సేవించినట్లయితే మీకు దెబ్బ నొప్పులు చిన్న ఉన్నప్పటి నుంచి కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, దెబ్బ నొప్పులు అనేవి ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి దెబ్బ నొప్పులు అనేటివి ఉంటాయి. సో ఆ నొప్పులు అనేటివి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తక్కువ అవుతాయండి. అదే కాకుండా వాతాలకు కూడా ఇది కొడుతుంది. ఈ విధంగా 3 రోజులు సేవించాలి. సేవించినట్లయితే ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. తాగినన్ని రోజులు పత్తెం కంపల్సరీ కట్టాలి. ఎల్లిగడ్డ కారంతో మాత్రమే తినాలండి. ఈ చెట్టు మొదలు చూడండి, మేము ఆల్రెడీ కొట్టినాము, ఇది మేము తాగడానికి కొట్టినాము చూడండి.